అల్లూరు జిల్లాలోని వరంకూర గ్రామంలో రహదారి సౌకర్యం లేక గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిండు గర్భిణి కొర్ర రత్నాలమ్మకు పురిటి నొప్పులు రావడంతో ఇంట్లోనే ప్రసవించింది. అయితే రత్నాలమ్మకు నడవటానికి ఓపిక లేకపోవడంతో ఆమెను మూడు కిలోమీటర్లు డోలీలో ఆసుపత్రి వరకు మోసుకెళ్లారు. వెంటనే అధికారులు స్పందించి గ్రామంలో రోడ్డు సౌకర్యాలు కల్పించాలని గిరిజనులు కోరుతున్నారు.
గ్రామంలో రోడ్డు లేదండి. వరనుకూర గ్రామం, వనుగుపల్లి పంచాయతీ, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. గ్రామంలో రోడ్డు లేదండి.